Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
ఈరోజు లక్కవరపుకోట గ్రామంలో ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. ప్రజల తాలూకా రెస్పాన్స్ చాలా బాగుంది. అయితే మేము గ్రామాలంటే వెళ్ళిన తర్వాత వాళ్ళు చాలా సమస్యలు, లోకల్ సమస్యలు చెప్తున్నారు. ఎవ్వరూ కూడా లోకల్ సమస్యలు తీర్చే నాదుడే రాలేదండి అని వాళ్ళు బాధపడుతున్నారు కూడా. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే తప్ప స్పెషల్ స్టేటస్ 10 సంవత్సరాలు ఇస్తుందని కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చింది. 2 లక్షల రుణమాఫీ చేస్తున్న రైతులకి కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చింది. ఉపాధి హామీ పథకం రోజుకి 400 రూపాయలకి ఇచ్చేటట్టు చేస్తుందని హామీ ఇచ్చింది. దానికి తగ్గట్టుగా వాళ్ళ స్పెషల్ ప్లాన్స్ కూడా ఉన్నాయి. దాన్ని అంతటిని ప్రజలు అర్థం చేసుకొని కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటు వేసి కాంగ్రెస్ గవర్నమెంట్గా గెలిపిస్తే, మళ్ళీ వచ్చినట్టు చేస్తే ప్రజలు బ్రతకాలి తప్ప, మామూలుగా ఎలాంటి గవర్నమెంట్లోనూ మామూలుగా ఏదో డబ్బులు ఇస్తున్నాము, మీకు కాలక్షేపం చేసేయండి, మీకేదో మేము చాలా ఓడబొడిసిస్తున్నామంటే నీళ్ళు ఏది చేయడం లేదు వీళ్ళు. ప్రజలు గెలవాలి, ప్రజలు గెలవాలి, పార్టీలు గెలవడం కాదు, ప్రజలు గెలవాలి. ప్రజలు గెలవాలంటే కాంగ్రెస్కి ఓటేయాలి. కాంగ్రెస్కి ఓటేయాలంటే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, ప్రజల తాలూకా బాధలన్నీ తీరుతాయి.